ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇది వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనము. నేనేస్థితిలో ఉన్నను ఆస్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఉదయకాల సమయంలోనే సంతృప్తి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనుషులైన మనకు తృప్తి అనేది ఎప్పుడు కూడా మనకి ఉండదు. ఇంకా కావాలి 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 అని, ఇంకా అడగాలి అడగాలి, తీసుకోవాలి, పుచ్చుకోవాలి, ఇవ్వాలి అని చాలా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ చదివామనుకోండి, ఇంకా డిగ్రీ చదవాలి, ఇంకా ఇంజనీర్ చేయాలి. అలాగా మనిషి సంతృప్తి లేని జీవితాలు జీవిస్తూ మనము ఉంటాం. ఒకరోజు ఒక పాస్టర్ గారి దగ్గరికి ఒక యవనస్తుడు వెళ్ళాడట. యవనస్తుడు వెళ్ళి, నాకు నా దగ్గర ఏమీ లేదండి, నేను అన్నీ పోగొట్టుకున్నాను, నా దగ్గర ఏమీ లేవు అని చెప్పి ఆ పాస్టర్ గారితో అన్నారట. ఆ పాస్టర్ గారు అన్నారంట, నీకు క్యారెక్టర్ లేదా, క్యారెక్టర్ పోయిందని ఇది అని అంటే, అయ్యో నా క్యారెక్టర్ ఉందండి, క్యారెక్టర్ పోలేదండి అన్నారంట. విశ్వాసం లేదా నీకు అంటే, విశ్వాసం ఉందా అయ్యగారు, ఎందుకు లేదండి అని అన్నారంట. తర్వాత నీకు రక్షణ లేదా అంటే, నాకు రక్షణ ఉందా అయ్యగారు అని అతనితో చెప్పారంట. అంటే అయితే ఈ మూడు నీకు ఉన్నాయి కదా, ఇంక నీకు ఏటి కావాలి? ఈ లోకంలో ఏది సంపాదించినా ఈ లోకంలోనే ఉండిపోతుంది, కానీ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ క్యారెక్టర్, నీ రక్షణ, నీ విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి సంతృప్తి కలిగి ఉండని చెప్పి ఆ పాస్టర్ గారు అన్నారట. అందుకే ఉదయకాల సమయంలోని మనుషులమైన మనము సంతృప్తి కలిగి ఉంటే చాలు, ఏదేమైనా నా దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మకం ఉంటే మనకు చాలండి. ప్రార్థన చేసుకుందాం. జింగల దేవుడా, సజింగల దేవుడా, నీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మాకు సంతృప్తిని దయచేయండి. అయ్యా, నీకు ఇష్టంగా మేము ఉండే భాగ్యం ఇచ్చి మీ నామమును మహిమపరచుకోవాల్సిందిగా వేడుకుంటాం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.